భరతమాతకి సేవతో పాటుగా కొన్ని మీ యొక్క పర్సనల్ క్వశ్చన్స్ కూడా మేము అడుగుతాం దీంట్లో.
అలాగే.
అయ్యా, ముఖ్యంగా చరిత్రలోకి వెళ్ళాలి, చరిత్రని పుస్తకాల్లోకి తీసుకురావాలి అనే ప్రయత్నం ఎందుకు మొదలు పెట్టాలి అనిపించింది?
నా చిన్నతనంలో
సార్?
ఒక మీటింగ్ పెట్టాం చరిత్రకు సంబంధించి. ఆ మీటింగులో శ్రీరామ్ సాఠే గారిని చెప్పిన ఒకరు ఇతిహాస సంకలన సమితి అనే సంస్థ తరఫున అక్కడికి వచ్చారు. ఆయన మాట్లాడతారు. అంటే ఆయన చెప్పే చరిత్రకు ఈ లోకంలో ప్రచారంలో పాఠ్యవాచకాలు ఉండే చరిత్ర కొంత తేడా ఉంది.
ఓకే.
అది మాకు అర్థమయ్యి మేము ఏమని అడిగామంటే, ఐఏఎస్ ఆఫీసర్లకు చరిత్ర చెప్పేటువంటి కనుక అధ్యాపకుడిని పిలిచాం, మీరు అధ్యక్షులుగా ఉండండి, ఆయన అభిప్రాయాలకు మీ అభిప్రాయాలకు భేదం వచ్చినట్లయితే అక్కడ స్టేజ్పై మాట్లాడద్దు, విడిగా మీరు చర్చించుకుందరు కానీ అని అడిగాం. ఎందుకంటే సభ రసాభాస కాకూడదు కదా అంటే ఆయన సరే అన్నారు.
అవును,
కానీ స్టేజ్ ఎక్కిన తర్వాత ఆయన చెప్పిన అభిప్రాయాన్ని నేను ఖండించాను స్టేజ్ పైనే.
స్టేజ్ పైన.
చివరి నేను 100 సమర్పణ చేయాల్సి వచ్చింది. నేను అడిగాను, ఏమండి, రాముడు శ్రీరాముడేమో ఆర్యుడు, రావణాసురుడు అనార్యుడు అంటారు, మరి ద్రావిడుడు అంటారు. రావణాసురుని యొక్క లంకలో అగ్నిహోత్రాలు చేసేవాళ్ళు, మరి వేదాలు చదివేవాళ్ళు ఉన్నారు. విరాత్రే బ్రహ్మరక్షస, తెల్లవారకట్ల బ్రహ్మరాక్షసులు వేదాలు చదువుతున్నారు, రామాయణంలో ఉంది. ఏమిటి వైరుధ్యం, దీన్ని ఎలా సమన్వయిస్తారు అని అడిగాను నేను. కోపం వచ్చింది, నన్ను పిలిచి అవమానం చేశారు అన్నారు.